ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మనము కుమారులమా లేక దాసులమా? ఈ అంశమును గురించి నేటి వీడియోలో కొద్దిసేపు ధ్యానం చేద్దాం. నేను ఈ అంశాన్ని ఎన్నుకోవడానికి గల కారణం ఏమిటంటే, గత దినాన్ని నేను మీతో మాట్లాడుతూ వెనుక భాగమును ప్రభువు చూచును అని చెప్పాను. అప్పుడు నేను మూలవాక్యముగా కొలసీలకు రాసిన పత్రిక 3:24 చదివాను. ఆ వచనం యొక్క ఆఖరు సెంటెన్స్ ఇలా ఉంది, మీరు ప్రభువైన క్రీస్తుకు దాసులై ఉన్నారు అని. వెంటనే నా ఆలోచన అంతా ఆ సెంటెన్స్ చుట్టూనే తిరగసాగింది. దేవుడు మనలను దాసులుగా చేసుకున్నాడా లేక కుమారులుగా చేసుకున్నాడా అని. గలతీ 3:26లో యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు అని ఉన్నది. ఈ కొలసి 3:24లోనేమో మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు అని ఉంది. ఏది వాస్తవమో? రెండు వాస్తవమే. దేవుడైతే మనలను కుమారులుగానే పరిగణిస్తాడు, కానీ మనమైతే దేవునికి మనల్ని మనం దాసులుగా అప్పగించుకోవాలి. చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు తిరిగి వచ్చాడు. ఏ ఉద్దేశంతో వచ్చాడు? మా నాన్నగారు నన్ను కూలివానిగా పెట్టుకుంటే చాలు అని వచ్చాడు. కానీ నాన్న కూలివాడిగా పెట్టుకోలేదు, కుమారునిగా స్వీకరించాడు. చిన్న కుమారుడు ఎందుకు కూలివాడిగా తండ్రి దగ్గర ఉండాలనుకున్నాడు? ఎందుకంటే తండ్రి ఆస్తిని పాడు చేశాడు, తండ్రికి తలవంపులు తెచ్చాడు గనుకనే నేను నీ కొడుకు అని పిలిపించుకునే అర్హత నేను పోగొట్టుకున్నాను అని చెప్పి ప్రాధేయపడ్డాడు. ఈరోజు దేవుడి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరూ దేవునికి దాసులుగా అప్పగించుకోవాలి. లేవీకాండము 25:42లో దేవుడు ఇశ్రాయేలీలను గురించి ఇలాగు చెప్పాడు, ఏలయనగా వారు నాకే దాసులై ఉన్నారు అని. ఇశ్రాయేలీలు ఎందుకు దేవునికి దాసులై ఉన్నారు? వారు బంధకాల్లో ఉన్నప్పుడు వారు తమను తాము విడిపించుకోలేకపోయారు. ఈ భూమి మీదనున్న ఏ వ్యక్తి గాని, ఏ దేశము గాని, ఏ రాజు గాని వారిని ఐగుప్తు చెరలో నుండి విడిపించలేకపోయాడు. దేవుడు దిగొచ్చి వారిని ఐగుప్తు చెరలో నుండి విడిపించి స్వతంత్రులుగా చేశాడు గనుక ఇప్పుడు ఇశ్రాయేలీలు దేవునికి దాసులై ఉన్నారు. అలాగే మనము కూడా మన పాప బంధకముల నుండి మనలను మనం విడిపించుకోలేకపోయాం. ఎవరు మనలను పాపము నుండి విడిపించలేకపోయారు. దేవుడు మనలను విడిపించాడు గనుకనే ఆ విడిపించిన దేవునికి దాసులముగా బ్రతకాల. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నువ్వు నిజంగా విడిపించబడిన అనుభవాన్ని పొందినట్లయితే నీవు దేవునికి స్వచ్ఛందంగా దాసుడుగా, దాసురాలుగా మారిపోతావు. స్వచ్ఛందంగా దాసులుగా మారటాన్ని గురించి ద్వితీయోపదేశ కాండములో రాయబడింది. హెబ్రీలలో ఎవడైనా ఒక దాసుని గాని ఒక దాసిని గాని కొనుక్కున్న తర్వాత 6 సంవత్సరాలు వారి చేత పని చేయించుకొని 6 సంవత్సరాలు అయిన తర్వాత 7వ సంవత్సరంలో వారిని వదిలిపెట్టాలి. అలా వదిలిపెట్టిన తరువాత వారు స్వతంత్రులుగా ఉంటారు. అలా వదిలిపెట్టే సమయంలో ఆ దాసుడు లేక ఆ దాసి, నేను నీ ఇంటికి వచ్చాక నాకు మేలు కలిగింది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కుటుంబాన్ని నేను ప్రేమిస్తున్నాను, గనుక నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని నిజంగా చెప్తేనంట ఆ దాసుని యొక్క అభిప్రాయాన్ని గౌరవించాలంట. ఆ దాసికి గాని ఆ దాసునికి గాని చెవికి కదురుతో గుచ్చాలట. అప్పుడు ఆ దాసుడు లేక ఆ దాసి నిరంతరము ఆ యజమానికి దాసులై ఉంటారట. నిన్ను నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాను అని ఆ దాసుడు దాసురాలు చెప్పినట్లు మనం కూడా దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు, యేసు ప్రభువా నిన్ను ప్రేమిస్తున్నాను, నీ సంఘాన్ని ప్రేమిస్తున్నాను, నీ దగ్గరకు వచ్చాక నాకు మేలు కలిగింది, ఆరోగ్యం కలిగింది, పాప క్షమాపణ పొందుకున్నాను, స్వస్థత పొందుకున్నాను, మనశ్శాంతి పొందుకున్నాను, గనుక నీకు దాసుడిగా నా జీవితాన్ని అంకితం చేస్తున్నాను అని సమర్పించుకోవటమే నిజమైన భక్తి. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, మీరు క్రీస్తునందు స్వతంత్రులే, కానీ క్రీస్తు ప్రేమకు మనల్ని మనం బానిసలుగా చేసుకున్నటువంటి దాసులం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ తమ్మును తాము నీకు దాసులునుగా అప్పగించుకొని జీవితాంతము నీకు లోబడి నీకు విధేయులై ఉండే కృప దయచేయి. యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.